మనిషి జీవితంలో మనిషికి సంతోషం, ఆనందం, ప్రేమ, నవ్వు ఎందుకు అంత ముఖ్యం, ఎందుకు అంత అవసరం? అదే మనిషికి కోపం, ఆవేశం, ఈర్ష, ద్వేషం, కుళ్ళు, కుట్రలు లాంటి భావోద్వేగాలు ఎందుకు అవసరం లేదు? దానికి కారణం ఏంటి అంటే, సంతోషం, ఆనందం, నవ్వు, ప్రేమ సంబంధించినటువంటి సందర్భాలు ఏవైతే ఉంటాయో అవి ఆ ఎమోషన్స్ వల్ల బ్రెయిన్లో సున్నితమైన రసాయనాలు, శరీరానికి మేలు చేసే రసాయనాలు, శరీరానికి బలాన్ని, మంచి ఆరోగ్యాన్ని అందించేటువంటి రసాయనాలు రిలీజ్ అవుతుంటాయి. ఆ రసాయనాల వల్ల శరీరానికి చాలా మేలు జరుగుతుంది. మనిషి హ్యాపీగా, ఆరోగ్యంగా, అందంగా, చలాకీగా ఉండగలుగుతాడు. బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుంది. అదే రకంగా కోపం, ఆవేశం, పగ, ఈర్ష, ద్వేషం, దుఃఖం, కుళ్ళు, కుట్రలు లాంటి ఎమోషన్స్ వల్ల శరీరంలో బ్రెయిన్లోంచి రిలీజ్ అయ్యేటువంటి రసాయనాలు చాలా కఠినమైనవిగా, ప్రమాదకరమైనవిగా ఉంటాయి. వాటి వల్ల శరీరంలో ఉన్నటువంటి సున్నితమైన అవయవాలు, బ్రెయిను, నర్వ్ సిస్టమ్, శరీరంలోని సున్నితమైన ప్రతి పార్టు అసౌకర్యానికి గురయ్యి ఎఫెక్ట్ అవుతూ క్రమక్రమంగా శరీరం బలహీనపడి శరీరంలోని ఆరోగ్యం దెబ్బతిని చివరికి అనారోగ్యానికి పాలై మరణానికి దగ్గరయ్యే అవకాశాలు ఉంటాయి. సో దీని కారణంగా మనిషికి సంతోషం, ఆనందం, నవ్వు, ప్రేమ ఇవి అవసరం. ఈ కోపం, ఆవేశం, ఈర్ష, ద్వేషం, కుట్రలు, పగలు, కుళ్ళు, కుతంత్రాలు, దుఃఖం లాంటి ఎమోషన్స్ అవసరం లేదు. దీనికి ఉదాహరణ చెప్తా. ఏంటంటే, ఒక మనిషి ఏదో ఒక సందర్భంలో ఆవేశపడుతున్నాడు అనుకోండి, తనకు నచ్చని విషయమో ఏదో ఒక విషయంలో ఆవేశపడుతున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, ఆ మనిషి ఆ కోపం వల్ల వచ్చేటువంటి ఆ ఎమోషన్తో చాలా రగిలిపోతుంటాడు. అలా రగిలిపోవడానికి, అలా ఊగడానికి, కళ్ళు ఎర్రబడడానికి, మొహం అలా వాడిపోవడానికి, ఆ మాటల్లో వణకడానికి, కాళ్ళు చేతులు వణికిపోవడానికి కారణం ఏంటి అంటే, కోపం అనే ఎమోషన్ వల్ల బ్రెయిన్లో రిలీజ్ అయ్యేటువంటి రసాయనం చాలా భయంకరమైన రసాయనం, ప్రమాదకరమైన రసాయనం. కాబట్టి ఆ రసాయనాన్ని బాడీలో ఉన్నటువంటి సున్నితమైన అవయవాలు తట్టుకోలేక, కరెక్ట్ మెయింటెనెన్స్ చేయలేక, దాన్ని కంట్రోల్ చేయలేక, ఆ రసాయనాన్ని తట్టుకోలేక అలాంటి పరిస్థితి అనేది ఏర్పడుతుంది శరీరానికి. సో ఇదన్నమాట ఒక ఉదాహరణ. ఇంకొకటి, ఒక మనిషి మీద ఈర్ష్యతో, ద్వేషంతో రగిలిపోతుంటాం, మనసులో మనకు మనం కుళ్ళుకుంటాం. అలాంటి పరిస్థితుల్లో కూడా బ్రెయిన్లో రిలీజ్ అయ్యేటువంటి రసాయనం అంతే ప్రమాదకరమైనదిగా ఉంటుంది. అలాంటి ప్రమాదకరమైన రసాయనం వల్ల శరీరం అనేది తట్టుకోలేక బ్రీతింగ్ అనేది పెరిగిపోవడం, మోస రావడం, కళ్ళు ఎర్రబారిపోవడం, మొహం వాడిపోవడం, ఇలాంటి సమస్యలు అనేటివి శరీరానికి ఏర్పడుతుంటాయి. దానికి కారణం ఏంటంటే శరీరంలోని సున్నితమైన అవయవాలు తట్టుకోక, ఆ కఠినమైన రసాయనాన్ని మెయింటైన్ చేయలేక, కంట్రోల్ తప్పి అలాంటి పరిస్థితి అనేది బాడీకి ఏర్పడుతుంది. సో ఇదన్నమాట రీజన్. అదే మనిషి ప్రేమతో ఉన్నప్పుడు, ఆనందంతో ఉన్నప్పుడు, నవ్వుతూ ఉన్నప్పుడు, సంతోషంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే బ్రెయిన్లో రిలీజ్ అయ్యేటువంటి రసాయనాలు చాలా సున్నితమైనవి. బ్రెయిన్కి, శరీరంలోని అవయవాలకి, శరీరానికి ఆరోగ్యాన్ని అందించితో పాటు శరీరానికి మంచి ఆరోగ్యాన్ని, లైఫ్ని పెంచేటువంటి రసాయనాలు, సున్నితమైన రసాయనాలు రిలీజ్ అవుతుంటాయి. దానివల్ల శరీరానికి బలమే కాకుండా మంచి ఆరోగ్యం ప్లస్ లైఫ్ కూడా పెరుగుతుంది వాటి వల్ల. సో అందుకని నవ్వు, సంతోషం, ప్రేమ, ఆనందం లాంటి పరిస్థితులు మనిషికి అవసరం అనేది దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అంటే మనమే అర్థం చేసుకోవాలి. మన కోపం వచ్చినప్పుడు మన బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది, తట్టుకోలేక ఊగిపోతుంది, మెయింటైన్ చేయలేక కంట్రోల్ తప్పిపోయి కండ్రెర్రవాడడం, మనల్ని మనం తట్టుకోలేం, ఊగిపోతుంటాం. అలా మెయింటైన్ చేయాలి, కంట్రోల్ తప్పినటువంటి ఆ మనిషి ఏం చేస్తాడో వానికే తెలియదు. సో అదే అనమాట జరిగేది. సో ఆనందంతో, ప్రేమతో, సంతోషంలో ఉన్న మనిషి ప్రశాంతంగా ఉంటాడు, వానికి ఏ ఎఫెక్ట్ పడదు, కూల్గా ఉంటాడు, ఇంకా అందంగా, హ్యాపీగా, ఆరోగ్యంగా కనిపిస్తుంటాడు. సో ఇదన్నమాట. సో వీటిని దృష్టిలో పెట్టుకునే వీటిని గ్రహించిన పెద్దలు, మహానుభావులు చెప్పారు, తన కోపమే తన శత్రువు అనే విషయాన్ని ఒకటి చెప్పారు. ఇతరుల మీద కుళ్ళు కుతంత్రాలు లాంటి, ఈర్ష్యా ద్వేషాలు లాంటివి ఉండడం వల్ల మనమే నష్టపోతామనే విషయాన్ని గ్రహించి చెప్పారు. ఇంకో పాయింట్ ఏంటంటే, మనిషి సంతోషంగా ఇతరులను ప్రేమించడం, ఆనందం సంతోషాలతో గడుపుతున్నప్పుడు మనిషి ఆరోగ్యంగా సంతోషంగా జీవితకాలం నిండు నూరేళ్ళు బతకగలుగుతాడని చెప్పారన్నమాట. ఇది రీజన్.